చిరంజీవికి సంబంధించి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్ ఏదైనా స్పందిస్తారు, మాట్లాడతారు, లేదా మాట్లాడరు అని అందరూ ఎదురు చూస్తూ వచ్చారు. చాలా స్పష్టంగా ఆయన చెప్పేశారు. తన చేతల ద్వారా ఆయన సంకేతం ఇచ్చారు, నేను దాని మీద స్పందించబోవటం లేదు అని. ఎందుకంటే నిన్న ఓజీ సినిమా విజయోత్సవంలో చాలా సుదీర్ఘంగానే 40-50 నిమిషాలు మాట్లాడారు. ఆ టెక్స్ట్ అంతా అందుబాటులో ఉంది, ఆ మొత్తం వీడియో. అందులో ఆయన ఫ్యాన్ వార్స్ వద్దు, అలాగే ఒకరి సినిమా ఒకరి హీరోలను ఇతరులను మీరు వ్యతిరేకించడం, ద్వేషించడం చేయకండి, చూడండి అని, నేను కూడా చూస్తాను అని అయితే ఒక జాబితా ఇచ్చారు. నేను ఇతర అందరి హీరోల సినిమాలు నేను చూస్తాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ పేరు మొదలు చెప్పారు, తర్వాత చిరంజీవి గారి పేరు చెప్పారు, ఆ తర్వాత కొన్ని పేర్లు కలిపారు, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్, నాని. ఆసక్తికరంగా ఉన్నది ఏంటంటే బాలకృష్ణ పేరు చెప్పలేదు. బాలకృష్ణ పేరే కాదు, సీనియర్ హీరోస్ పేరు చెప్పలేదు. ఒక విధంగా ప్రభాస్ కూడా కొంచెం ఆ సూపర్ సీనియర్ల కంటే కొంచెం జూనియరే కదా, కాబట్టి అక్కడ ఆగారు. అంటే చెప్పకనే చెప్పారు ఏమని అంటే దీని మీద ఏమీ వద్దు, ఇంకా పెంచవద్దు అని చెప్పడానికి అవకాశం ఉంది. అదేం రాజకీయ వేదిక కాదు. గతంలో పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ సినిమా వేడుకలో కానీ, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కానీ చాలా సందర్భాల్లో తన రాజకీయ అభిప్రాయాలు చాలా బలంగా చెప్తూ వచ్చారు. అవి రాజకీయ వివాదాలు, మా చర్చలు, డిబేట్లకు కూడా దారితీసాయి. ఇప్పుడు ఖచ్చితమైన వాతావరణం చాలా స్పష్టంగా దాని చుట్టూ అనేక వివాదాలు ముసురుకున్నప్పుడు దానికి ముగింపు పలకాలని కూడా ఆయన భావించలేదు. మీరు కనుక తీసుకుంటే, అంటే ఇంత విమర్శనాత్మకంగా చెప్తే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి అసలు అంత లేదనిపించవచ్చు, కానీ ఉంటుంది తప్పకుండా. ఆయన దాన్ని ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను, అందులో ఏం పొరపాటు లేదని భావిస్తే చెప్పడానికి ఒక భాష ఉంటుంది. కాదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, స్పందిస్తున్నాను అని చెప్పదలుచుకుంటే దానికి ఒక భాష ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న నాయకులు లేకపోతే ప్రధాన పార్టీల నాయకులు, సినిమా వాళ్ళు, వాళ్ళకి స్క్రిప్టులు చూసే అలవాటు ఉంటుంది. అలాగే వాళ్ళకి చెప్పేవాళ్ళు భాష, పదాల ఎంపిక కూడా జరుగుతుంది. ప్రతిసారి చేస్తారని కాదు, కానీ ముఖ్యమైన సందర్భాలు వచ్చినప్పుడు దీని మీద మనం మాట్లాడాలా వద్దా, ఎంత మాట్లాడాలా, ఇటువంటివి చూసుకుంటారు. కాబట్టి చిరంజీవి బాలకృష్ణ వివాదం, చిరంజీవి వివాదం ఏముంది వాస్తవానికి బాలకృష్ణ మాటల వల్ల వచ్చింది. చిరంజీవి తన వైఖరి మీద లేఖ రాశారు, దాన్ని కూడా పొరపాటున తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, నేను మాట్లాడాను కదా. పవన్ కళ్యాణ్ ఏతావాత దీని మీద ఆయన ఏం మాట్లాడబోవటం లేదు. ఫ్యాన్ వార్స్ గురించి హీరోల అభిమానులు, నా అభిమానులతో సహా మీరు స్పందించకండి అంటే ఒక విధంగా ఆయన మెగా అభిమానులు అనే వాళ్ళను మీరు స్పందించకండి, దీనికితో వదిలేయండి అనే ఒక సంకేతం ఆయన ఇస్తున్నారనమాట. అలాగే యువ హీరోలను మటుకు ఇప్పుడు సుజిత్ను కూడా, దర్శకుడు సుజిత్ను కూడా ఆయన చాలా విపరీతంగా అభినందిస్తారు ఈ దీంట్లో, ఈ వేడుకలో. ఆయనే కదా దర్శకుడు.
కాబట్టి యువతరం వైపు చూద్దాము, ఇంకా సూపర్ సీనియర్లు, సూపర్ సీనియర్లు వాళ్ళ మధ్యలో మనం బుర్ర పగల కొట్టుకోవద్దు అనే ఒక మెసేజ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంకోటి కూడా ప్రకాష్ రాజ్ పేరు కూడా తీసుకొచ్చారు. రాజకీయం ఇది నిజానికి ప్రకాష్ రాజు మనువాదాన్ని, సనాతనవాదాన్ని, ఇంకా చెప్పాలంటే ఎన్డీఏ బీజేపీ రాజకీయాలను ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఈ సినిమాలో ఆయన సత్యదాదా ముఖ్య పాత్రధారి కదా, ఆయన తీసుకున్నప్పటి నుంచి అదొక న్యూస్ అయింది. తీసుకోండి, ఆయన మంచి నటుడు, తప్పకుండా నటిద్దాం అన్నాము, ఆయన చేశారు, అభినందనలు అని చెప్తూనే చిన్న రైడర్ యాడ్ చేశాడు పవన్ కళ్యాణ్. సెట్స్ మీద రాజకీయాలు తీసుకుని రావద్దు అంటే ఒక విధంగా నా నమ్మకాలు బలమైనవి, నేను వాటిని ఏమి సడలించుకోవట్లేదు, నేను వాటికే ఉంటాను, కానీ సెట్స్ మీద రాజకీయం వద్దు, రాజకీయం వేరు సినిమా వేరు అంటూనే ఇది ఒక తికమక వచ్చేసింది మధ్య. రాజకీయం వేరు సినిమా వేరు అంటేనే సినిమాల వల్లనే నాకు ఈ రాజకీయ స్థానం వచ్చిందని ఆయన చెప్తున్నారు. గతంలో రాజకీయ వేదికల మీద సినిమాలు, సినిమా వేదికల మీద రాజకీయాలు, రాజకీయ వేదికల మీద సినిమాల పేర్లు ఇవన్నీ వస్తున్నాయి కదా. ఎన్టీఆర్ ఎంజీఆర్ నుంచి వస్తుంది, దాంట్లో ఏమి ఇప్పుడు మార్పు ఊహించలేం. కానీ అటువంటి సందర్భంలో కూడా ఈ శాసనసభకు సంబంధించిన వివాదం మీద కనీసం దాన్ని ఇంకా ముగింపు పలికి కొంచెం పరస్పరం అంగీకారంగా ఉండే మధ్య మార్గంలో కూడా ఎందుకు మాట్లాడలేదు? బాలకృష్ణ పేరు కూడా తెలియదు, చిరంజీవి పేరన్నా ప్రస్తావించారు గౌరవంగా. అంటే సూపర్ సీనియర్స్లో ఒక చిరంజీవి పేరే తీసుకురావడం ద్వారా బాలకృష్ణనేమో అసలు ప్రస్తావించకపోవడం ద్వారా కూడా ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు అని భావించే వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు. కానీ ఆయనైతే సూటిగా దీని మీద మాట్లాడదలుచుకోలేదు. అదే సమయంలో ప్రకాష్ రాజ్తో నటించాను కాబట్టి నా సనాతనత్వము, నా రాజకీయాలు అవి మారలేదు, వాటికి నేను గట్టిగా కట్టుబడి ఉన్నాను. పైగా ఆయన మీరు సెట్స్లో మాట్లాడొద్దని నేను ముందే షరతు కూడా పెట్టాను అనే ఒక మాట కూడా చెప్తున్నారు. So he's conscious of his political ideology, లేకపోతే ఒపీనియన్స్, లేకపోతే అఫిలియేషన్స్ అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. ఆ తర్వాత సోషల్ మీడియాకు చాలా చెప్పారు. నేను మీడియాలో ఏం రాశారో కూడా తర్వాత చెప్తాను. సోషల్ మీడియాకు చెప్పడము, సినిమా ఇంకా ఒక షో కూడా పూర్తి కాకముందే సన్నివేశాల మీద కామెంట్ చేయడం ఇదంతా నష్టం అవుతుంది, మా ఉసురు తగులుతుంది అని కూడా చెప్పారు. అది సినిమా వాళ్ళు ఎవరైనా చెప్పేది. నిజానికి గతంలో కంటే రాజకీయాల్లో కొంచెం ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఆయన సినిమా ఫంక్షన్స్లో కొంచెం చిక్కగా మాట్లాడుతున్నారని నేను గతంలో కూడా మీతో అన్నాను. అది ఈ కార్యక్రమంలో, ఈ వేడుకలో కూడా అర్థమవుతుంది. ఈ సినిమాకి ఎన్ని వసూళ్ళు వచ్చాయి, బ్రేక్ ఈవెన్ అయిందా లేదా మనం చూడాలి. ఎందుకంటే ఇందులోనే చెప్పారు ఆయన, అత్తారింటికి దారేది అనేది పైరసీ చేస్తే ఆ బాకీలు నేను కాటమరాయుడు వరకు సంతకాలు పెడుతూనే ఉన్నానని అంటున్నారు. అంటే అత్తారింటికి దారేది ఒక పెద్ద సూపర్ హిట్ కదా. అదే అలా ఉన్నప్పుడు ఓజీ పరిస్థితి ఎలా అయినా ఉండొచ్చు. కానీ నేను ఇప్పుడు ఓజీ గురించి నా చర్చ కంటే చిరంజీవికి సంబంధించిన దాని మీద ఎందుకు స్పందించాక కనీసం వివరణ ఇవ్వక, సర్దుబాటు చేయక ఎందుకు దాన్ని అలా వదిలేశారు అంటే దాన్ని ముట్టుకోవద్దని ఇక్కడ ఒకటైతే అనిపిస్తుంది. బహుశా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆయన కలిసినప్పుడు వాళ్ళకు అవగాహనకు వచ్చి ఉండాలి. ఆ కలిసిన తర్వాతనే కామినేని శ్రీనివాస్ అంటాం, వాటిని తొలగించడం జరిగింది. నాకు బాగా సన్నిహితుడైన జనసేన నాయకుడు ఒక ఆయన ఒక వీడియో చేశారు. అందులో ఎదురుదాడే ఎక్కువగా ఉంది. అంటే సాక్షి వైసీపీ మీద ఓకే, వాళ్ళు ఎలాగో రాజకీయ ప్రత్యర్థులు ఒకరికొకరు అనుకోవచ్చు, అదే పెద్ద సమస్య కాదు. కానీ అసలు ఏమీ అక్కడ దుర్భాషలు ఏమీ లేవు, అదేమి పెద్ద సమస్యే కాదు అన్న పద్ధతిలో మాట్లాడటం మటుకు ఆశ్చర్యం కలుగుతుంది. అంటే మాట్లాడే వాళ్ళదే తప్పు, మాట్లాడకుండా దాటవేయటం సరికాదు అనే దాంతో ఆయన ఏకీభవించట్లేదు. పైగా ప్రజా సమస్యల మీద కేంద్రీకరించారు. ప్రజా సమస్యల మీద కేంద్రీకరించకుండా ఇది తీసుకొచ్చారనేదే కదా ఇక్కడ సమస్య. రెండోది అందులో ఉపయోగించిన భాష, నేరుగా కూటమి మీద వ్యాఖ్యలు చేశారు కదా, దాని గురించి అంటే చిరంజీవి మీద, మంత్రి మీద, వాళ్ళ మంత్రి మీద కూడా ఆయన విమర్శలు చేస్తే వాటికన్నా సమాధానం చెప్పాలి కదా ఏదో ఒకటి. నేను అదే అన్నా కదా, గజం మిథ్య పలాయన మిథ్య అన్నట్టుగా Pawan Kalyan fan wars వద్దు అని చెప్పి దాన్ని అలా పక్కకు పెట్టేసి, అదే సమయంలో బాలకృష్ణ గురించి రెండు మంచి మాటలు చెప్పడానికో లేకపోతే చదువు అది కూడా చెప్పదలుచుకోలేదు. చెప్తే మళ్ళీ తన మీద వేరే ఇది వస్తుందని జూనియర్ ఎన్టీఆర్ పేరు తప్పకుండా ముందు జూనియర్ ఎన్టీఆర్ పేరే ప్రస్తావించారు. అంటే ఇవన్నిటిలో ఏమైనా సంకేతాలు ఉన్నాయనుకునే వాళ్ళు అనుకోవచ్చు, లేని వాళ్ళు ఏదో యథాలాపంగా క్యాజువల్గా జరిగిందని చెప్పొచ్చు. కానీ మొత్తం మీద చెప్పాలంటే జనసేనని ఆయన దళపతులు ఎవ్వరు కూడా ఈ అంశం మీద ఇక స్పందించారు అనేది అయితే స్పష్టమైపోయింది. చిరంజీవి ఇంకా మాట్లాడేదేముందని ఆయనే చెప్పేశారు కాబట్టి చాలామంది అంటుంటారు కదా, ఇంకా దీని మీద వైసీపీ వాళ్ళు మాట్లాడుకోవాల్సిందే కానీ ఇంకెవరైనా ఏదైనా మాట్లాడితే టీడీపీ శిబిరం నుంచి రాదు. కానీ వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మాత్రం ఇప్పటికీ చిరంజీవిది జనసేన వాళ్ళదే తప్పు అన్న పద్ధతిలో నడుస్తున్నది మటుకు ఒక వాస్తవం. రెండోది, తాము అన్నది వైసీపీ వాళ్ళు కూడా, వాళ్ళు పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబాన్ని ఎన్ని అన్నారు అన్నది కూడా మర్చిపోయి వాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా ఒకవైపునే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఈ రెండు శిబిరాల మధ్యలో ఉన్న ఎక్స్ట్రీమ్స్, ఈ వైపు విపరీతాల మధ్యలో ఇది ప్రజలకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి చాలా అంశాలు ఉంటాయి కదా. కాకపోతే ముఖ్య స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడితే ఎవరికైతే అతి భక్తి ప్రపత్తులతో ఎవరి అండదండలతో అని అనుకునేవాళ్ళు, వాళ్ళు కూడా ఇట్లాంటివి జరిగి ఉండకూడదు అని చెప్తే మెరుగ్గా ఉండేది. కొంత భవిష్యత్తులో ఇటువంటివి రాకుండా చూసుకునే అవకాశం ఉండేది. నిన్న మొన్న మనం అనుకున్నట్టు తర్వాత అంటే హైదరాబాద్ పోలీసులు ఈ పెద్ద పెద్ద పైరసీ రాకెట్లను వాళ్ళు బయట పెడుతూ దాని మీద సినిమా వాళ్ళతో సమావేశాలు జరుపుతుంటే వీటిలో కూడా నందమూరి నటసింహం కనిపించటం లేదు. కాబట్టి రాకుండా తామేమో చొరవ తీసుకోకుండా తామేమో రాకుండా వచ్చిన వాళ్ళేమో వాళ్ళు కాదు మేమే అన్నట్టుగా చెప్పటమే ఇక్కడ ఒక సమస్య. మరి అధికార హోదాలో కూడా ఉన్నారు కాబట్టి, తను కూడా చాలాసార్లు చర్చలు జరిపారు కాబట్టి దీని మీద పవర్ స్టార్ ఏమని చెప్తారేమో, భవిష్యత్తులో మార్గం ఏమైనా వేస్తారేమో మనం చూడాలి. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన జనసేన నాయకుడు తన వీడియోలో చిరంజీవి చేసింది పొరపాటు అన్నట్టు చెప్తున్నారు. అంటే హక్కుగా ఒక ప్రొడక్షన్ చేసిన వాడికి దాని ధర రేట్ నిర్ణయించుకునే హక్కు ఉంటుంది. కాబట్టి సినిమా మీ ప్రొడక్షన్ కాబట్టి దాని రేటు మీరు నిర్ణయించుకోవాలి, దీనికోసం ఎవరి దగ్గరకో వెళ్ళనక్కర్లేదు అనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయం అని ఆయన చెప్తున్నారు. నిజంగా అది ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ రీత్యా చూసినా, అలాగే రేట్లు జిఎస్టీలు వీటి రీత్యా చూసినా అది నిలబడదు. మరి ఆయన అంటున్నారు అంటే జనసేనలో ఒక వర్గం బలంగా భావిస్తూ ఉంది దీన్ని ఏమాత్రం ఇంకా దీని మీద మనం మౌనంగా ఉండాలి అని. ఓకే, మీరు మౌనంగా ఉంటారు, అవతల వాళ్ళు కూడా మౌనంగా ఉంటారు, ఉండకుండా పెరిగితే ఏం జరుగుతుంది అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే చిరంజీవిని వాళ్ళు అంటున్నారు కాబట్టి. సరే, మా మధ్యలో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మధ్యలో మాట్లాడలేదు, రెండు వైపుల నుంచి ఎవరు ఏం మాట్లాడినా దాని టోటల్ ఇంపాక్ట్ ప్రభావం ఎలా ఉంటుంది, మొత్తం ప్రభావం అన్నది చూడాల్సి వస్తుంది. ఫ్యాన్ వార్స్ వద్దని పవన్ కళ్యాణ్ ఎందుకు చెప్తున్నారు అంటే బహుశా ఇటువైపు నుంచి ఎక్కువగా స్పందిస్తే అది మళ్ళీ ఒక విధమైన ఘర్షణకు దారితీస్తుందని ఆయన భావిస్తున్నారా? ఆ సందేహం కూడా కలుగుతుంది. అందువల్ల కూడా వద్దంటున్నారా తెలియదు. మరి అదే నిజమైతే మత సంబంధమైన మత రాజకీయాల ఆ విషయాల్లో ఇంకా ఎక్కువ సంయమనం, ఇంకా ఎక్కువ నిగ్రహం చూపించాల్సి ఉంటుంది కదా రాజకీయ పార్టీలు. సినిమాల మధ్య యుద్ధం వద్దు, సినిమాల వాళ్ళు ఎంతో కష్టపడి తీసుకొని వస్తారు, వాటిలను నడవనివ్వండి అని. ఇప్పుడు కాంతార సినిమా బాయ్కాట్ ఇట్లాంటివి వస్తే కూడా ఆయన కాదన్నారు. చాలా పరిణామాలకు, చాలా వ్యాఖ్యానాలకు అవకాశం కనిపిస్తుంది.